డాకు మహారాజ్ సినిమా చూసి బయటికి వస్తున్న Cm రేవంత్ రెడ్డి గారు. Cm రేవంత్ రెడ్డి గారు సైతం డాకు మహారాజ్ మూవీకి ఫిదా అయిపోవడం మాత్రమే కాకుండా ఎంతగానో ఎమోషన్కి గురైపోయారట. దీనికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. నందమూరి బాలకృష్ణ గారు ఏ సినిమాలో నటించినప్పటికీ ఆ సినిమాల కోసం తెలుగు ప్రేక్షకులందరూ కూడా ఎంతగానో క్యూరియాసిటీతో, ఎంతగానో ఆశగా ఎదురు చూస్తారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా చెప్పాలంటే నందమూరి బాలకృష్ణ గారి సినిమా ఈ రోజున రిలీజ్ అవుతుంది అంటేనే చాలు థియేటర్ల వద్ద హంగామా చేస్తూ రచ్చరచ్చ చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ అందరూ కూడా. అయితే మరి ఈ నేపథ్యంలోనే బాలకృష్ణ గారి సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12వ తేదీన ఎంతో గ్రాండ్గా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే కదా. ఇక ఈ సినిమా రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి సినీ తారలు, ప్రేక్షకులు, అభిమానులు మాత్రమే కాకుండా ఏకంగా తెలంగాణ Cm రేవంత్ రెడ్డి గారు సైతం వెంటనే ఈ సినిమాని వీక్షించారట. ఇక ఆయన ఈ సినిమాని వీక్షించిన అనంతరం బయటికి వస్తూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చర్చించారట. ఇక ఆయన మాట్లాడుతూ, నందమూరి బాలకృష్ణ గారి సినిమా అంటేనే ఏ హైప్లో ఉంటుందో మేమందరం కూడా ఊహించగలం. ఆయన యొక్క ప్రతి ఒక్క సినిమాను నేను వీక్షిస్తూ ఉంటాను. అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకుంటాయి. ఆయన డైలాగ్స్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అలాంటిది ఈ సినిమాలో ఆయన యొక్క ఎలివేషన్స్, ఆయన ఎంట్రీ, ఈ కుటుంబ నేపథ్యం, అలాగే ఆయన యొక్క అద్భుతమైన సెంటిమెంటల్ డైలాగ్స్, ఫైట్స్ అన్నీ కూడా నన్ను అంతకు మించిలాగా ఆకట్టుకున్నాయి. బాలకృష్ణ గారి సినిమాలలోకెల్లా ఈ సినిమా మాత్రం బిగ్గెస్ట్ హిట్ అవుతుందని నా పూర్తి నమ్మకం అంటూ ఆయన మరెన్నో సినిమాల్ని ఇలా విజయవంతంగా తీయాలని, మరొక పక్క రాజకీయ రంగంలో కూడా ఎంతో అద్భుతమైన శైలితో ముందుకు సాగిపోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Cm రేవంత్ రెడ్డి గారు బాలకృష్ణ గారి యొక్క అద్భుతమైన నటన గురించి చెప్పుకువచ్చారట.